మిర్యాలగూడ పట్టణంలో శనివారం సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ MLC అభ్యర్థి పూల రవీందర్ స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మిర్యాలగూడ పట్టణంలో శనివారం సంతుల్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ MLC అభ్యర్థి పూల రవీందర్ స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెనుకబడిన బంజారాలను జ్ఞాన బోధనతో తాత్విక పునాదినిచ్చిన దీపం సేవాలాల్ మహారాజ్ అని కీర్తించారు. సేవాలాల్ మహారాజ్ అహింస సిద్ధాంతాన్ని పునాది వేసి ఆచరించి చూపారని తెలిపారు. సేవాలాల్ మహారాజ్ బోధనల వల్ల బంజారా జాతి పురోగమించడానికి కృషి చెందుతుందన్నారు. వారి వెంట డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, స్కైలాబ్ నాయక్ తదితరులు ఉన్నారు.